NIRAKSHNA DWARAM, స్వచ్ఛమైన దేవుడి మాట. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటని క్లిక్ చేయండి.
మరి ఆ ప్రియులు విజయబాబు ఎస్తేరమ్మను దేవుడు దీవించి రెండవ సంతానమైనటువంటి కుమారుడు అభినవ్ పుట్టినరోజు సందర్భముగా దేవుని నామానికి స్తుతి చెల్లించడానికి దేవుడు చక్కని సదవకాశం ఇచ్చాడు. వాస్తవంగా అయితే వారికి డ్యూటీలు ఉన్నాయండి. ఈరోజు ఇద్దరు డ్యూటీ కూడా వెళ్ళాలి. వాళ్ళకి సెలవు ఏమన్నా సెలవు ఉందా ఈరోజు? వాళ్ళకి డ్యూటీ ఉంది. అయినను వారు కృతజ్ఞతాపూర్వకంగా సాయంత్రం సమయంలో పొదర్లపాడులో ఆ ప్రార్థన కూడిక ఉంది. దేవుని సన్నిధిని జరగవలసినటువంటి ప్రార్థన కూడికను మనం ఆపకూడదు. అవసరమైతే మనమే సెలవు పెట్టుకుని ఈ ఉదయకాలమే కూడికను ఏర్పాటు చేసుకోవాలనేటటువంటి గొప్ప ఆ విశ్వాసము, ఆ కృతజ్ఞత మనస్సు, దేవుని పని పట్ల వారుకున్నటువంటి కృతజ్ఞత మనస్సు, దాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. దేవుని బిడ్డలారా, దేవునికి మొదటి స్థానం ఇస్తే దేవుడు మనలను కనపరుస్తాడు. దేవునికి ఎప్పుడు కూడా మొదటి స్థానాన్ని మనం ఇవ్వాలి. మిగతా మిగతావన్నీ కూడా సెకండ్ థింగ్. దేవునికి మొదటి స్థానం, ప్రథమ స్థానం మనం ఇచ్చినప్పుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు ఆయన జరిగిస్తాడు. దేవుని తర్వాతే మన జీవితం అన్నట్లుగా ఉండాలి దేవుని బిడ్డలారా. అలా చేయటం అనేది వీరి జీవితాల్లో నేను ఈరోజు చూడగలుగుతా ఉన్నాను. అందుని బట్టి ప్రభుకి మహిమ కలుగును గాక. ఈ సందర్భంలో దేవుని బిడ్డలారా, మరి ఆ చిన్న పిల్లల స్తుతి కూడిక, ప్రార్థన కూడిక సమయం కనుక ఆ వారిని ఏ విధంగా తల్లిదండ్రులు బలపరచాలో, నడిపించాలో అనేటటువంటి విషయాన్ని మనము ఒక మాటను జ్ఞాపకం చేసుకుని త్వరగా ముందుకు సాగుదాం. మొదటిగా దేవుని జనాంగమైనటువంటి ఆ దేవుని ఆశ్రయించినటువంటి మనందరం కూడా మన పిల్లలను ఇంటి దగ్గర విడిచిపెట్టి మనము మాత్రమే దేవుని సన్నిధికి వెళ్ళటం వల్ల ప్రయోజనము ఉండదు. రాబోయే కాలంలో వారిని యేసయ్య యొద్దకు ఖచ్చితంగా నడిపించాలి. వారు ఎంత అల్లరి చేసినా, వారు ఎంత మొండి వారైనా ఖచ్చితంగా దేవుని సన్నిధికి వారిని నడిపించాలి. అలా నడిపించినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యంలో ఏమనుందంటే, మత్తయి రాసిన సువార్తలో పంతొమ్మిదవ అధ్యాయానికి వస్తే పదమూడవ వచనం నుండి మనం చదివితే ఇక్కడ ఈ విధంగా రాయబడి ఉంటది.
అప్పుడు
అప్పుడు ఆయన వారి మీద
చేతులుంచి ప్రార్థన చేయవలెనని
చేతులుంచి ప్రార్థన చేయవలెనని కొందరు చిన్న పిల్లలను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి.
కొందరు చిన్నపిల్లలను ఆయన యొద్దకు తీసుకుని వచ్చి,
ఎంత జ్ఞానం అండి వారికి. ఆ ఆయన శిష్యులు
ఆయన శిష్యులు తీసుకుని వచ్చిన వారిని గద్దింపగా,
తీసుకుని వచ్చిన వారిని గద్దింపగా యేసు
యేసు చిన్నపిల్లలను ఆటంకపరచక
చిన్న పిల్లలను ఆటంకపరచక
వారిని నా యొద్దకు రానీయుడి,
వారిని నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యము ఇలాంటి వారిదని వారితో చెప్పి
పరలోక రాజ్యము ఇలాంటి వారిదని వారితో చెప్పి వారి మీద చేతులుంచి
వారి మీద చేతులుంచి అక్కడ నుండి ఆయన మరొక చాటుకి వెళ్ళిపోయినట్లుగా చూడగలుగుతున్నాం.
అక్కడి నుండి లేచిపోయెను.
దేవుని బిడ్డలారా, అక్కడ శిష్యులు ఏమన్నారంటే, ఏయ్ చిన్నపిల్లలు తీసుకొస్తారంటే అలరే, చిన్నపిల్లలు అలర అలర చేసేస్తారు, తీసుకురావద్దు అని అంటున్నారు. దేవుని బిడ్డలారా, అలాంటి వారిదే పరలోక రాజ్యం అట. చిన్నపిల్లలు నా యొద్దకు రానియండి, వారిని ఆటంకపరచొద్దని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుని యొక్క సన్నిధానమందు నడుస్తున్నటువంటి మనము మన పిల్లలను ఇంటికాడ వదిలిపెట్టి మనం దేవుని సన్నిధికి వెళ్తే అంత మాత్రాన ప్రయోజనం ఉండదు. సాతానుడు ఏం చేస్తాడంటే ఆ పిల్లల్లో చేరి మన విశ్వాసాన్ని కూడా భ్రష్టు పట్టిస్తాడు. ఎప్పుడైతే దేవుని సన్నిధికి మన పిల్లల్ని నడిపిస్తామో, మనం నడి మనం చేయవలసిన మొదటి పని ఏంటంటే మన పిల్లలను దేవుని సన్నిధికి నడిపించాలి. దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు, వారి మీద చేతులు ఉంచుతాడు, పరిశుద్ధాత్మ తండ్రి వారిని దర్శిస్తాడు. వారిలో ఉన్నటువంటి దేవుని బిడ్డల దుర్గుణాలన్నీ పోతాయి. కాబట్టి ఖచ్చితంగా దేవుని సన్నిధికి నడిపించాలి. ఎస్తేరు వాళ్ళు ఖచ్చితంగా దేవుని సన్నిధికి వాళ్ళు నడిపిస్తున్నారు. చాలా సంతోషం దేవుని బిడ్డలారా. అంతేకాదు, రెండవదిగా మనం చూస్తే చూడండి, ఆ ఈ విషయంలో మార్కు సువార్త పదమూడవ అధ్యాయం పదవ అధ్యాయం పదమూడవ వచనంలో కూడా చూడగలుగుతాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో కూడా నా యొద్దకు రానివ్వండి, ఆటంకపరచొద్దు, ఒకవేళ ఆటంకపరిచారంటే మీ మెడకి తిరగల రాయి కట్టి సముద్రంలో పడేస్తాను నేను యేసు ప్రభువారు ఏం చేశారంటే కోపడ్డారన్నమాట. ఆ చిన్న పిల్లలను దేవుని సన్నిధికి నడిపించారు. వారు ఆకుమడి నారుమడి. దేవుని బిడ్డలారా, వారు పెద్ద అయిన తర్వాత ఆ మార్గాన్ని విడిచిపోడు. అవును, మనం నేర్పించాలి. మొక్క వంగనదే మానై వంగుద్దా? వంగదు. మానైన తర్వాత ఏమొచ్చుదా? మొక్క అప్పుడు ఎటు ఉంచుదా? అటు వంగుద్ది. కాబట్టి పిల్లల విషయాల్లో ఖచ్చితంగా దేవుని సన్నిధికి నడిపించాలి, నడిపించాలి. ఇక రెండవదిగా చూద్దాం. దేవుని బిడ్డల సమయం తక్కువగా ఉంది కనుక నేను ముందుకు వెళ్తాను. రెండవదిగా చూస్తే చూడండి, ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. అక్కడ ఏమని రాయబడిందంటే, మీ పిల్లలకు దైవభక్తి నేర్పించండి అంటాడు. ఎవరు నేర్పించాలి? మొదటిగా తల్లిదండ్రులే. అందరికంటే ముందు ఉపాధ్యాయులు ఎవరంటే తల్లిదండ్రులే.
చదవమ్మా. ఆరు.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను.
ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి
నీవు నీ కుమారులకు వారిని వాటిని అభ్యసింపజేసి,
నీ ఇంట కూర్చుండినప్పుడును
ఆ ఎప్పుడంటమ్మా, ఆ మనతో పాటు పిల్లలు ఏం చేయాలి?
నీ ఇంట కూర్చుండినప్పుడును
కూర్చోబెట్టినప్పుడు దేవుని గూర్చి చెప్పాలి. ఆ
త్రోవను నడిచినప్పుడును.
నీతో పాటు ఎక్కడికైనా తీసుకెళ్తున్నప్పుడు దేవుని బిడ్డలు పిల్లలు కూడా తీసుకెళ్ళాలి బయటికి. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు చూడండి, మన ఆ రాంబాబు గారి యొక్క కుమార్తె అక్కడ ఒంటరిగా ఉండటం వల్ల జనంలోకి వచ్చేటప్పటికి కొంచెం గలిబిలి పడతా ఉంటది. ఈ మధ్యలో కొంచెం ఆ అదే స్కూల్కి వెళ్తుంది కాబట్టి కొంత అలవాటు అయి ఉండొచ్చేమో, కానీ ఇదివరకు అయితే మనుషులంటే భయం. అంటే చిన్నప్పటి నుంచి కూడా వారికి బాధ్యతలు అప్పగించాలి, అంటే వాళ్ళకి తెలియచేయాలి. వాళ్ళ మైండ్ చాలా షార్ప్గా ఉంటది. వాళ్ళు అడుగుతూ ఉంటారు, అడిగి అంటే వాళ్ళకి అర్థం అర్థం అవదు, అర్థం అవ్వకపోయినా సరే మళ్ళా మరొకసారి ట్రై చేస్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. కనుక మనం త్రోవను ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు వారిని కూడా తీసుకువెళ్ళాలి. కొన్ని సందర్భాల్లో ఏ కొట్టు దగ్గరకో, దేవుని బిడ్డలు దేవుని సన్నిధికో, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వారిని కూడా మనం తీసుకెళ్తా ఉండాలి. ఎంతసేపు నువ్వు ఇంట్లో ఉంటారా బయటకు వెళ్ళబాకరా అన్నట్లుగా ఉండకూడదు. వెళుతున్నప్పుడు దేవుని గూర్చి మాట్లాడాలి. ఒరే ఆ పిల్లోడు చూడరా, దేవుడు లేని జనుడు చూడు, వాడు ఎట్ట తిరుగుతున్నాడు, ఎట్ట అనుకుంటున్నాడు, వాడు ఎట్ట ఉన్నాడు చూడు, వాడు అవతారం ఏంటో అట్లా ఉండకూడదు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆ ఒబిడియంట్లుగా ఉండాలి, పీస్ఫుల్ గా ఉండాలి అని చెప్పి ఎగ్జాంపుల్ చెప్తూ వారి మైండ్ని మనం ఏం చేయాలంటే షార్ప్ చేస్తూ ఉండాలి. త్రోవను నడిచినప్పుడు కూడా దేవుని గురించి మాట్లాడాలి, దేవుని గురించే మాట్లాడాలి, బయట గురించి బయట మాటలు ఏది మాట్లాడకూడదు. బూతులు, సరసోక్తులు, ఆ వాణి తిట్టు వీణి తిట్టు అట్లాంటిది ఎప్పుడు కూడా పిల్లలకు నేర్పించకూడదు. ఎందుకంటే సుగంధ తైలం కంటే గొప్ప ఐశ్వర్యం కంటే కూడా మంచి పేరు మేలని దేవుడు వాక్యం తెలియజేస్తుంది. మన పిల్లలను కనుక రాంగ్ సైడ్ లో దేవుని బిడ్డలారా ఒకవేళ మనం నడిపిస్తే, రాంగ్ సైడ్ లో నడిపిస్తే వాళ్ళు పెద్ద అయిన తర్వాత అదే మార్గంలో ఉంటారు. బాలుడు నడవలసిన త్రోవలో నడిపినప్పుడు వాడు పెద్ద అయిన తర్వాత ఆ మార్గాన్ని విడిచిపోవడాన్ని సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఆరో వచనం తెలియజేస్తుంది. రాంగ్ సైడ్ లో మనం నడిపితే దానివల్ల పర్యవసానం చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే దేవుని బిడ్డలారా ఈ రోజు మనం చూస్తున్నాం కుర్రాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే అసలు అగమ్య గోచరంగా ఉంది. వీడు కూడా నాకు ఆడపిల్ల అయిపోతే బాగుండు, శుభ్రంగా పెళ్లి చేసి పంపించేసేవాడు అని చెప్పే తల్లిదండ్రులు కూడా లేకపోలేదు.
పిల్లల్ని బట్టి ఏం చేయాలో తెలవక వాడు అర్ధరాత్రి దాకా రావట్లేదని చెప్పి వాడిని బయట పెట్టలేక, వాడిని తిట్టలేక, తిడితే ఏమైపోతాడో, కొడితే ఏమైపోతాడని వారు పడుతున్న మానసిక బాధ ఎంత అంత కాదు తల్లిదండ్రులు లేదా పేరెంట్స్. Why కారణం ఏంటంటే వారికి సరైన దైవిక మార్గము తెలియదు, వారి పిల్లలను నడిపించుకోలేకపోయారు. అపవాది ఏం చేసిందంటే క్యాచ్ చేసింది, వాళ్ళ జీవితాలను పాడు చేసింది, బలైపోతున్నారు, డ్రగ్స్ అలవాటు అయిపోతున్నారు. దేవుని బిడ్డలారా, ఎవరో చెప్పారు మన ప్రాంతంలో కూడా అంట మత్తు మందు గంజాయి అంట వీర విహారం చేస్తుందంట. నిజమా అని అడిగాను, నిజమే అన్నారు. ఎంతవరకు నిజం నాకు తెలియదు. కానీ దేవుని బిడ్డలారా గమనించినట్లయితే ఈ సమయంలో పిల్లలను చాలా జాగ్రత్తగా పెంచాలి. అప్పుడే వారు ప్రయోజనకరంగా మార్చబడతారు. వారి వల్ల మనము సంతోషాన్ని అనుభవిస్తాము, సంతోషాన్ని అనుభవిస్తాము. వారు ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటారు. పిల్లలు ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకునే తల్లిదండ్రులు బాధ్యతగా వారిని దేవుని మార్గంలో నడిపిస్తారు. చదువమ్మా ఆ ఆరో అధ్యాయము ఆరు ఏడు వచనాలు.
పండుకొనున్నప్పుడును లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను.
పండుకొన్నప్పుడును లేచినప్పుడును దేవుని యొక్క వాక్యమును గూర్చి, దేవుని యొక్క ఆజ్ఞలను గూర్చి, దేవుని యొక్క కట్టడలను గూర్చి, సర్వభూమికి మహారాజు అయినటువంటి దేవాది దేవుడి సృష్టికర్తని, ఆయనే మానవుని నిర్మించాడని, ఈ లోక పోకడలన్నీ కూడా ఇవన్నీ కూడా హస్తకృత్యములేనని సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. కాబట్టి చాలా జాగ్రత్తగా సృష్టికర్త అయిన దేవుణ్ణి మనము వెంబడించాలి, ఆయన కట్టడలను అనుసరించాలి. అప్పుడు మనం దీర్ఘాయుష్మంతులం అవుతాము అని వారికి నేర్పించాలి. దేవుని వాక్యం ఏమో తెలుసా? నీ తల్లిని తండ్రిని సన్మానించమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అదొక కట్టడ, అదొక విధి. కాబట్టి ఇవన్నీ నేర్పితే రేపొద్దున దేవుని బిడ్డలారా ఏం అవసరం, దేవుణ్ణి ఇస్తే చాలండి బిడ్డలకు. దేవుణ్ణి ఇస్తే దేవాది దేవుడు నీ బిడ్డలను గొప్పవారుగా చేస్తాడు. శూన్యములో సృష్టిని, నిరాకారములో భూమిని తయారు చేసిన దేవుడు. మనము ఆయనకి ఆయన్ని ఇస్తే చాలు, పిల్లలకు ఆయన్ని ఇస్తే చాలు. ఆయన కట్టడలు, ఆయన విధులను నేర్పితే, దేవుని యందు భయభక్తులు మనం కలిగి ఉంటే, మనం వారికి నేర్పితే ఇలాగ ఆశీర్వదించబడతారట. నూట ఇరవై ఏడు కీర్తన నూట ఇరవై ఎనిమిదిలో అంటాడు, నిశ్చయముగా నీవు నీ చేతులు కష్టార్జితం అనుభవిస్తావు, నువ్వు ధన్యుడు, నీకు మేలు కలుగును, నీ లోగిలి నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉండును, నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారో, నీ చుట్టూ ఉంటారో.
పెద్దోడు ఎప్పుడు వచ్చి తిని వెళ్ళిపోతాడో తెలవదు, చిన్నోడు ఎప్పుడు వచ్చి తిని వెళ్ళిపోతాడో తెలవదు. వాడు ఎక్కడికి వెళ్ళాడంటే ఫోన్ స్విచ్ ఆఫ్, ఎన్ని ఎన్ని రింగులు వేసినా ఎక్కడిక్కడే ఉన్నాను అంటాడు అంతే. ఇట్లాంటి పరిస్థితులు దాపరిస్తున్నటువంటి ఈ కాలంలో దేవుని వాక్యము చాలా విలువైనది. దేవుని బిడ్డలారా, దాన్ని మనము ఆచరించి అనుసరించి మన బిడ్డలకు నేర్పించాలి. అప్పుడు మన బిడ్డలు ఉన్నతమైన వారుగా మార్చబడతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి నేర్పించాలి. నేర్పించాలంటే ముందు మనం నేర్చుకోవాలి. మనం నేర్చుకోవాలి. మనం ఏదైతే చేస్తామో దాన్నే అనుసరిస్తారు. వచ్చిన తర్వాత వారిని మోకరించి మనం ప్రార్థన చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు. వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు. మనమే మోకరించి ప్రార్థన చేస్తే వారు ఎట్లా చేస్తారు? మనమే బూతులాడితే వాళ్ళు మంచి మాటలు మాట్లాడతారా? కాబట్టి మనం మంచి నేర్పిస్తే మన పిల్లలు శ్రేష్ఠులుగా గనులుగా మార్చబడతారు. రాబోయే కాలం దేవుని బిడ్డరా విలువైన గనులైనటువంటి వారిదే. దేవుని బిడ్డరా విచ్చలవిడిగా ఆ స్వేచ్ఛానుసారమైన జీవితాన్ని జీవించేవారు దేవుని బిడ్డరా దుష్టుడి సంబంధాలు అయిపోతారు. దుష్టుడు తరంగుండానే పారిపోతారు. దేవుని వాక్యం తెలియబడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పిల్లలు ఇచ్చినటువంటి వారులారా, పిల్లలను దేవుని కొరకు పెంచండి, దేవుని సన్నిధికి నడిపించండి, దేవుని కొరకు పెంచండి, దేవుని వాక్యాన్ని క్రమాన్ని నేర్పించండి. మూడవదిగా దేవునిలో ఉపయోగించండి. మూడవదిగా దేవుని బిడ్డలారా నూట ఇరవై ఏడవ కీర్తన మాట చెప్పి నేను త్వరగా ముగిస్తాను. నూట ఇరవై ఏడవ కీర్తన. బలవంతుని చేతిలో బాణముల వంటి వారు.
యవ్వన కాలమందు పుట్టిన కుమారులు
ఎస్, యవన కాలమందు పుట్టిన కుమారులు
బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు.
బలవంతుని చేతిలో బాణముల వంటి వారు, వారితో
వారితో తన అంబులు పొది నింపుకునేవాడు ధన్యుడు.
తన అంబులు పొది నింపుకొనువాడు ధన్యుడు అని చూడగలుగుతున్నాం. ఆ
అట్టివారు సిగ్గుపడక
అట్టివాడు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు.
గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు.
విరోధి అపవాదే. మనకి ఈ లోక సంబంధంలో ఎవరు విరోధులు కాదు, కానీ మన విరోధి అపవాది, వాడితో వాదిస్తారంట అవతల పోరాన్ని. కాబట్టి యవన కాలమందు పుట్టిన పిల్లలు బలవంతుడైన యేసు చేతిలో బాణము వలె వాడబడాలి. బాణం. దేవుని బిడ్డలారా, అంబు వేరు, బాణం వేరు. బాణం అంటే ఇలా లాగి పెట్టేది, అంబు అంటే ఆ వెళ్ళి పొడుచుకునేది అనమాట.
ఈ బలవంతుడైన యేసు చేతిలో బాణము వలె ఉపయోగపడాలంటాడు వాడు. అంటే వాళ్ళు ఏ విధమైన జ్ఞానము చేతనైనను వాళ్ళు గురి చూసి కొడితే విజయం తథ్యమైపోవాలన్నమాట. అంటే వాళ్ళు చేయుచున్న ప్రతి ప్రయత్నం కూడా ఆశీర్వాదకరంగా మార్చబడాలి. వారు చేయుచున్నటువంటి ఏ పనైనా కూడా దీవెనకరంగా ఉండాలి. అది దేవుని ఉద్దేశం. బలవంతులైన యేసు చేతిలో బాణం వలె ఉపయోగించబడాలి. వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నం గొప్పగా ఉండాలి. కనుక మనం మన బిడ్డలను ఆ విధంగా ఉపయోగించాలి, ఉపయోగించాలి. అవును, ఒక స్థితికి వచ్చిన తర్వాత నీకేం తెలవదులేరా, నువ్వు కూర్చో అనకూడదు. వాడికి బాధ్యత అప్పగించి వాడిని ఉపయోగించుకోవాలి. వాడి టాలెంట్ ఎంత అని ఉపయోగించుకోవాలి. ప్రతి విషయంలో కూడా బిడ్డలను ఉపయోగించాలి. చిన్ననాటి నుంచి కూడా బిడ్డలను ఉపయోగించాలి. ఒకటి దేవుని సన్నిధికి నడిపించాలి, రెండవది దేవుని వాక్యం నేర్పించాలి, మనం నేర్చుకుని వారికి నేర్పించాలి. దైవ క్రమాన్ని, దైవాజ్ఞలను, దైవ కట్టలను మనం నేర్పించాలి. మూడవది ఉపయోగించాలి. మన పిల్లలను ఉపయోగపడే వారుగా చేయాలి, ఉపయోగించాలి. ఉపయోగించకపోతే ప్రయోజనం లేదు. దేవుని బిడ్డలారా, ఏదైనా ఒక సూత్రం కనిపెట్టాడు ఒక సైంటిస్టు దాన్ని ట్రైల్ వేస్తాడు. దేవుని బిడ్డలారా, దాన్ని రీసెర్చ్ చేసి ఎంతవరకు ఉపయోగపడుతుందని చెప్పి దాన్ని ఆ ఒకసారి ఆ ఫార్ములాను ఏం చేస్తాడంటే ప్రయోగిస్తాడు, ప్రయోగిస్తాడు. అలాగే మన పిల్లల్ని కూడా ప్రయోగించాలి. వాడిని చిన్న చిన్న దేవుని బిడ్డలారా, ఇది పట్టుకెళ్ళి అది అక్కడ పెట్టిరారా చిన్నప్పుడైతే, మరి లేదనుకోండి ఏదైనా చిన్న చిన్న కార్యం ఇంకా కొంత యవ యవనగా కాలానికి వచ్చాడు అనుకోండి, లేదా బాల్యము పెడుతున్నాడు అనుకోండి, వాడికి చిన్న చిన్న బాధ్యతలు అప్పగించి వాడిని మనం ఏం చేయాలంటే పరీక్షించాలి, పరీక్షించాలి, పరీక్షించాలి. నిన్న నా జీవితంలో అట్లా చేసిన సందర్భం ఉంది దేవుని బిడ్డ. ఇప్పటికైనా బాబు ప్రసాద్ అలమ్మ పాలు అని వంద రూపాయలు ఇస్తే అరవై ఏడు రూపాయలు ఖర్చు అయితే కింద ఇంకా ముప్పై మూడు రూపాయలు పట్టుకొచ్చి వాళ్ళ అమ్మకి ఇస్తాడు. ఎరా ఏంటంటే ఆగిడి ఏంటంటే ఏం పెడతాడు ఉన్నాయి మిగిలి మమ్మీ ఏం చేస్తే నేను నాకు అవసరం లేదు అనే సందర్భాన్ని మేము చాలా సంతోషిస్తూ ఉంటాం దేవుని బిడ్డ. ఇంకా ఇంకా ఘనమైనటువంటి రీతిలో ఆయన జీవితం ఉండాలని మేము ఇంకా ఆశిస్తున్నాం, మేము ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక అంటే ఇది అతిశయోక్తి కాదు, కానీ మేము ట్రైల్ వేసి దానిలో ఫలితం చూసాం, ట్రైల్ వేసి ఫలితం చూసాం. కాబట్టి అట్లాగే మనమందరం కూడా మన బిడ్డలకు కొంచెం బాధ్యత అప్పగించి వాడి యొక్క సక్రమమైన పద్ధతిని మనం గుర్తించి సరి చేయాలి, ఉపయోగించాలి, ఉపయోగించాలి. ఉపయోగించినప్పుడు వాడి జీవితంలో వాడి కాళ్ళ మీద వాడు నిలబడతాడు. వాడి వాడు కూడా ఏం చేస్తాడంటే గొప్పవాడిగా మార్చబడతాడు.
ప్రతి విషయాన్ని కూడా విశదీకరణగా పిల్లలకి చెప్పాలి. పిల్లలకి చెప్పకుండా మనం ఏది కూడా చేయకూడదు. అంటే కొన్ని చెప్పి చెప్పకూడదే కాదు, చెప్పేవి బాధ్యత అప్పగించేవి వాళ్ళు ఖచ్చితంగా అప్పగించాలి. ఇంకొక చిన్న మాట చెప్పి ముగిస్తా. దేవుని బిడ్డ, పిల్లలు ఎదురుగుండగా తల్లిదండ్రులు చాలా గోప్యంగా ఉండాలి. వారు చిన్న పిల్లలే కదా అనుకుని దేవుని బిడ్డలారా మైమరపు మైమరుపు రానియకూడదు. చాలా కుటుంబ దాంపత్య విషయాల్లో, పిల్లల విషయాల్లో వాళ్ళ హృదయాలు ఆ ఇబ్బంది పడకుండా చాలా జాగ్రత్తగా తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలి. అంతేకాదు, సెల్ ఫోన్కు దూరంగా ఉంచాలి. సెల్ ఫోన్కు దూరంగా ఉంచాలి. ఈ టిక్ టాక్లు ఇలా ఎలా ఎలా అంటా ఉంటే రాను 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 అలా తీస్తా ఉంటే పనికి రానివన్నీ వచ్చి పిల్లల హృదయాలు పాడు చేస్తూ ఉంటాయి. సాతానుడు ఆకర్షిస్తూ ఉంటాడు. చాలా జాగ్రత్తగా ఈ భయంకరమైన కాలంలో మనం ఉన్నాము. దేవుని పిల్లలైనటువంటి వారు వారి కుటుంబాన్ని, వారి బిడ్డలను సక్రమంగా కాపాడుకొని అపవాది యొక్క బారిన పడకుండా దేవుని కరుణాహస్తంలో మన బిడ్డలను పెంచగలిగితే దానివల్ల ప్రయోజనం పొందుతాం. నీటి కాలు వారం నాటబడింది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె నేను చేయాలనుకుంటాడు. దేవుని స్తోత్రం. కనుక దేవుని బిడ్డలారా, మనందరం కూడా అట్టి విధమైనటువంటి రీతిలో మన బిడ్డలను పెంచే విషయంలో ఎక్కడైనా ఎక్కడైనా అపవాది కన్ను మన పిల్లల మీద పడుతుందా అని చెప్పి మనం డేగ కన్నులాగా ఏం చేయాలంటే మన పిల్లలను కాసుకోవాలి, చాలా జాగ్రత్తగా కాసుకోవాలి. అట్టి విధంగా పెంచితే చాలు. బాలుడు నడవలసిన త్రోవలో నడిపిన తర్వాత పెద్ద అయిన తర్వాత మార్గాన్ని విడిచిపోడా విడిచిపోటండి. దేవాది దేవుడు దేవుని బిడ్డలారా, మరి కుమారమ్మ గారు ఆ రాధాకృష్ణ గారి జీవితాల్లో వారి బిడ్డలను ఆ విధంగా నడిపించారు. మరి ఈ రోజున ఆ దైవికమైన మార్గంలో నడుస్తూ ఒక ఉన్నతమైన స్థానంలో దేవుని బిడ్డలారా వారి బిడ్డలను దేవుడు ఎంతగానో హెచ్చించాడు. దేవుని కరుణ కృప వారి జీవితంలో మెండుగా నిండుగా రావటం వల్ల ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు. నిజంగా కొండ మీద పట్టణం లాంటి గృహం, అంతకుముందు మా ఇల్లులాగా ఉంటాకి పెద్ద లోగిలే ఒకప్పుడది. దేవుని బిడ్డలారా, దేవా దేవుడు ఒక ఉన్నతమైన స్థితిని, దశను దేవుడు ఈ బిడ్డలకు అనుగ్రహించాడు. వీరి బిడ్డలను ఇంకా సక్రమంగా పెంచుకుని ఇంకా గొప్పవారుగా మనందరి పిల్లలు కూడా ఆ విధంగా పెంచుకుని గొప్పవారుగా ప్రయోజనకరంగా మార్చుకోవడానికి దేవాది దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. కనుక మనం కూడా ఆ విధమైనటువంటి స్థితిలో ఒక మంచి ఆలోచన చేసి దేవుని మార్గంలో నడిచి నడిపించుదాం. మన పిల్లలను దేవునికి అప్పగించుదాం, దేవుని చేతుల్లో పెడదాం. దేవుడి మన బిడ్డలకు దీర్ఘాయువును సుఖజీవను అనుగ్రహించి ఆయన కృపలో జ్ఞానమును, సొలొమోను వంటి జ్ఞానమును దేవా దేవుడు మరి అభికి అనుగ్రహించి ఒక ఉన్నతుడిగా దేవుడు చేసి సంవత్సరాది నుండి సంవత్సరాంతం వరకు ఆయన కన్నులు బిడ్డల మీద నుంచి నడిపించుటకు తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
కృపా సత్య సంపూర్ణ మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములయ్యా. ఈ సమయమందు నీ పాదాలు పట్టి వేడుకుంటున్నాము తండ్రి. ప్రార్థన ఆలకించేవాడు, ప్రతిఫలం ఇచ్చే దేవుడు నీవే తండ్రి. నాయనా, నీ కుమారుడు రాధాకృష్ణ గారి యొక్క కుటుంబాన్ని మీరు రక్షించి ప్రభా, ఈ విధమైన సంతోష సమయాన్ని ఇచ్చి వారి బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించిన ఆయన, ఓ సాతానుడు ఎన్నో గలిబిలు పెట్టిన వాటన్నిటిని జయించి నిలబడటానికి నువ్వు చూపిన కృప కొరకై వందనాలు తండ్రి. అయినా విస్తరమును బట్టి నాయన, వారి కుటుంబ క్షేమాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. నాయన, అభిని బట్టి మీకు వందనాలు తండ్రి. దేవా, జయశ్రీని బట్టి మీ స్తోత్రాలు నాయన. వీళ్ళ చదువుల్లో రాకపోకలు తోడుగునండి. వారి కోసం ప్రయోజనకరమైన, శ్రేష్టమైన, ఉన్నతమైనటువంటి నాని సహాయమును అందించి నాయన నా సమస్త మేలు కొరకే సమకూర్చి మీ నామాన్ని మహిమ తెచ్చుకుంటాను. ఊహకందని బలమైన కార్యాలు జరిగించే దేవుడు నీవే నాయన. శక్తి చేత బలము చేత ఏమీ చేయలేము తండ్రి, కేవలం నీ కృప నీ దయే తండ్రి నాయన. మా ఊహకందని బలమైన కార్యాలు మీరు జరిగించే దేవుడు కనుక అటు విధంగా ఈ కుటుంబంలో జరిగించి మీరే మహిమ పొందండి. మా రాంబాబును బట్టి, అమ్మాయిని బట్టి మీకు వందనాలు తండ్రి. మా శ్రేష్ఠుడైన, గనుడైన ఆయన, విలువ కలిగిన జ్ఞాన సంపన్నుడైన, దీర్ఘాయుష్మంతుడైన, ఆరోగ్య భాగ్యవంతుడైన బిడ్డను తగిన సమయంలో నాయన నీ కుమార్తెకు అనుగ్రహించి మీ నామాన్ని మహిమ తెచ్చుకుని ఇచ్చిన పాపను కూడా ఆశీర్వదించండి తండ్రి. ఉచితమైతే నాయన ఈ ఈ సంవత్సర నాయన ఆఖరికైనను ప్రభా నాయన నా తండ్రి లేదా నూతన సంవత్సరంలో మొదటి ప్రారంభానికైనను నా తండ్రి రక్షణ పొందుటకు నా నీ కుటుంబానికి నాయన మీ కృప అనుగ్రహించి నాయన నా తండ్రి కుమారమ్మకు రాధాకృష్ణ గారికి రక్షణ ఇచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకుంటున్నాను. బిడ్డల ఆర్థిక స్థితిగతులు మెరుగున్న దేవుడు తండ్రి. ఆ వాటన్నిటి కూడా మబ్బు విడిపోనట్లుగా, మంచి తొలగిపోనట్లుగా ఓ నా తండ్రి అవన్నీ కూడా కొట్టివేయబడును గాక, త్వరగా తీరును గాక తండ్రి. మీకు వందనాలు. మంచి ఆరోగ్య క్షేమమును, ఆరోగ్య భాగ్యమును బిడ్డలకి ఇచ్చింది ఆయన. సంఘంలో సమములుగా సత్యమునికి ఆధారంగా నీ మహిమ కనుక సాక్షిగా బిడ్డలు నిలిపి మీరే మహిమ పొందమని సమస్త స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీ నామమునికి ఆపాదిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్. పరలోక ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, పరలోకం నీ చిత్తం నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణముల నుండి మమ్మల్ని విడిపించండి. మమ్మల్ని శోధనలోని తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడుగా ఉంది. అభిని వారి యొక్క చిన్నాన్న కుటుంబాన్ని, వారి యొక్క నాయనమ్మల అమ్మమ్మల కుటుంబాన్ని ఆశీర్వదించి వారి తోబుట్టు పట్ల కృప చూపి చేరిన బిడ్డలెల్లరికూ గొప్ప దీవెన అనుగ్రహించు, తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.
Audio Jungle.